Audio Jungle.
విద్యార్థులకు రగ్గుల పంపిణీ. పీఎంశ్రీ కమ్యూనిటీ పార్టిసిపేషన్లో భాగంగా సేవా కార్యక్రమం. బాపులపాడు మండలం వేలేరు గ్రామంలో ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం అమ్మా నిలయంలో చదువుతున్న విద్యార్థులకు జవహర్ నవోదయ విద్యాలయం ఆధ్వర్యంలో రగ్గుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పీఎంశ్రీ కమ్యూనిటీ పార్టిసిపేషన్ కార్యక్రమంలో భాగంగా జవహర్ నవోదయ విద్యాలయ ప్రిన్సిపల్ శ్రీ యదునందన్, వైస్ ప్రిన్సిపల్ శ్రీ ఆదినారాయణ ఉలెన్ విద్యార్థులకు స్వయంగా రగ్గులు అందజేశారు. ఈ సందర్భంగా నవోదయ విద్యాలయానికి చెందిన ఆరవ తరగతి విద్యార్థిని విద్యార్థులు అమ్మా నిలయంలో చదువుతున్న చిన్నారులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ వెంట తెచ్చుకున్న వస్తువులు, తినుబండారాలను అమ్మా నిలయం విద్యార్థులకు పంచిపెట్టి స్నేహభావాన్ని, మానవీయ విలువలను చాటారు. విద్యార్థుల్లో సామాజిక బాధ్యత, సేవాభావం పెంపొందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డానిష్ ఖాన్, రవికిరణ్, కృష్ణచంద్, రోడి, ప్రవల్లిక తదితరులు పాల్గొన్నారు.
Very good, very good. మీరు ఎంతమంది సిక్స్త్ క్లాస్ చేతులెత్తండి. Okay, seventh class, eighth. Next మీరు నైన్త్కి వస్తున్నారు కదా, ఇక్కడే కదా? Very good. కొంతమంది బయటకు వెళ్ళారు కదా, సెలవుకి వెళ్ళారా? ఇండిపెండెంట్ గా ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ఏమి without any support from parental side and how to lead life అనేది వాళ్ళు ఎంత ఎగ్జాంపులరీగా ఉన్నారు చూడండి మీరు. లేరా? మీరు మీరు అన్ని ఉండి కూడా అక్కడ మీరు అలా.